దేవ, మీ దయగల ఉన్నతమైన నామానికి వందనాలు, స్తుతులు స్తోత్రములు తెలియజేస్తుంటున్న ఈ ప్రత్యేక సమయమున సాయంకాలం వేళ ప్రభువ ప్రియులు పిడకాల సుందర్లాల్ గారు, మరి ప్రియదాసురాలు సూర్య గారి కుటుంబం గృహమందు చేరి ప్రార్థించుటకు మీరు దయచేసినటువంటి చక్కని అవకాశం బట్టి వందనాలు తెలియజేస్తాను. ప్రభువా, ఇంతదనక మీ సజీవమైన రెక్కల నీడన బిడ్డలు మరుగుపరిచి క్షేమమును ఆరోగ్యం ఇచ్చి కృప చూపిన దేవ మీకే వందనాలు. మరి 40 దినముల ఉపవాస ప్రార్థన కూడికలలో గృహముల వద్ద జరిగించుకున్నట్టుకు ఇది ఆఖరి దినముగా ప్రియుల గృహమందు ఏర్పాటు తెచ్చుకున్న దేవ మీకు వందనాలు. ఈ ప్రార్థన కూడిక వలన మరి ప్రియుల కుటుంబము చేసిన ప్రతి కార్యమును బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ మరి సంఘమును సేవకులను ప్రేమించి మరి అలాగున తండ్రి నాయన మరి వారు చేసిన వెచ్చించిన వ్యయములన్నింటిను నూరంతల ఆశీర్వాదం మీ కృపా కనికరములు చూపించమని అడుగుతున్నాను. ప్రభువా, మరి పెద్ద కుమారుడిగా జోసెఫ్ గారిని దాసురాలు మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, వారు చేసుకున్న పనిబాట్లలో తోడై ఉండి మీ కృపా కాపుదలు ఇచ్చి తండ్రి నాయన వారు చేస్తున్న పనిబాట్ల వలన దీవెనకరంగా సమృద్ధికరంగా మరి గృహమందు బిడ్డలు వర్ధిల్లుటకు మీరే సహాయం దయచేయమని, కుమార్తెలకు ఇచ్చిన మీ బిడ్డలను ఆశీర్వదించండి. వారి ఎదుగుదల యందు శక్తి యందు బలమందును మీ జ్ఞానంతో నింపబడి వర్ధిల్లుటకు మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాం. ప్రభా, మోక్షానంద కుమారుని బట్టి ప్రార్థన చేస్తున్నాం. చిన్ని కుమారుడుగా మీ బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ప్రభా, మీ కృప కాపుదల బిడ్డకు దయచేయండి. ఇచ్చిన భార్యను మీరిచ్చిన కుమార్తెను దీవించి ఆశీర్వదించి కుమారుడు చేసుకునే పనిబాట్లలో మరి కుమార్తె గృహమందు చేసుకునే పనులలో మరి ఇచ్చిన మనవరాల విషయంలో మరి కుమార్తె విషయంలో మీరే తోడయండి, ఆశీర్వదించమని దీవించమని అడుగుతున్నాం. ప్రభువా, మరి ఇలా ఉన్న కుమార్తె గృహాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ప్రియ తల్లి గారు మేరీ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ప్రియ తల్లిని దీవించి ఆశీర్వదించండి. ఆరోగ్యమందును శక్తి యందు బలమందును మీ కృపా కాపుదల బిడ్డకు దయచేసి ఆశీర్వదించండి. ఎటువంటి ఒడిదుడుకులు ఇబ్బందులు విడుదల చేరక మీరే మీ ప్రియ బిడ్డలకు తోడైండి సహాయం దయచేయమని అడుగుతున్నాం. ప్రభువా, మరి ఇలాగున ఈ 40 దినముల ఉపవాస ప్రార్థన కూడికలు జరుగుతుండగా మరి ఎంతో ఆసక్తితో ప్రభువా మరి మందిరమందును గృహములందును ప్రార్థనలు ఏర్పాటు చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. అలాగున మరి శ్రమ అనుకోక ప్రభా, మరి కష్టం అనుకొనక ప్రభా బిడ్డలు అనేకమైన వ్యయ ప్రయాసములు కలిగి మరి సంఘములను ప్రేమించుటలో వారికి కలిగిన ప్రత్యేక ఆసక్తి వలన అనేక కార్యాలు తలపెట్టిన బిడ్డల గృహాలన్నింటినీ మీరు దీవించి ఆశీర్వదించి సమృద్ధితో బిడ్డలు నింపండి. మరి ఇలాగున మరి ఈ దినము వరకు ప్రార్థనలో గడిపిన బిడ్డలందరిని బట్టి మరి విశేషంగా ప్రార్థన చేస్తున్నాం. ఉదయకాలమున సాయంకాలమున విసుగక ప్రభా ప్రార్థన చేయుటకు బిడ్డలు చూపిన మంచి ఆసక్తిని బట్టి ప్రభా మీరు నేర్పినటువంటి ఈ క్రమము ప్రభా మేము కొనసాగించేవారుగా మెలకువగా ఉండి ప్రార్థన చేయమని మీరు ఇచ్చిన ఆ వాగ్దానం ప్రభా నెరవేర్చుటకు ప్రభా మేము ఎలాగున మరి ప్రభా మరి బలపరచబడుతున్నాం. ఇంకను మాకు బలం దయచేయండి, శక్తిని దయచేయండి, మాకు ప్రభా మీ యొక్క దీవెన దయచేయండి. అలాగున మేము ప్రయాణించుటకు ఈ ప్రయాణం అంతట్లో మీరే మాకు సహాయమును కాపుదల దయచేసి విశ్వాస యాత్రలో బలము కలిగిన వారంగా, ప్రార్థన జీవితంలో మంచి విశ్వాసమును సంపాదించుకున్న వారంగా, సంఘములో మరి ప్రభా మంచి యథార్థమైన నీతియుక్తమైన భయభక్తులు కలిగిన జీవితము జీవించులాగున గ్రామములో ప్రభు అందరితో ప్రేమగా మెలిగే మరి మంచి ప్రేమ గుణాన్ని స్వతంత్రించుకునే వారుగా ఉండటానికి మీరే మాకు సహాయం దయచేసి నడిపించి కాపుదల దయచేయమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరును గాక. మానుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు. శోధనలోనికి తేక దుష్టుని మమ్మల్ని తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి, ఆమేన్.